వినాయక చవితి రోజున విఘ్నేశ్వర స్వామి వారికి పూజించేటువంటి 21 రకాల పత్రాలు వివరాలు చూద్దాం. మాచి పత్రం అంటే మాచిపత్రి, బృహతి పత్రం అంటే ములకపత్రి, బిల్వపత్రం అంటే మారేడు, దుర్వాపత్రం అంటే గరిక, దత్తూర పత్రం అంటే ఉమ్మెత్త పువ్వు పత్రాలు, బదిరీ పత్రం అంటే రేగు పత్రం, అపామార్గ పత్రం ఉత్తరేణి పత్రం, తులసి పత్రం తులసి, చూతపత్రం మామిడాకులు, కరవీర పత్రం గన్నేరు ఆకులు, విష్ణుక్రాంత పత్రం శంకు పుష్పం, దాడిమి పత్రం దానిమ్మ పత్రం, దేవదారు పత్రం దేవదారు వృక్షాల నుంచి వచ్చేవి, మరొక పత్రం దవనం మరువం పత్రం, సింధువారి పత్రం వావిలాకు, జాజి పత్రం జాజిమల్లి పత్రం, గండకీ పత్రం లతా దుర్వ కామంచి ఆకులు, శమీపత్రం జమ్మి పత్రం, అశ్వత్థ పత్రం రావి పత్రం, అర్జున పత్రం తెల్లమద్ది పత్రం, అర్కపత్రం జిల్లేడు పత్రం. దీంతో ఆ విఘ్నేశ్వర స్వామిని పూజించినట్లయితే సకల.